హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు అయితే మేము మన కరీంనగర్ జిల్లాలో నగునూరులో ఇక్కడ చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి దేవాలయము అమ్మా శ్రీ దుర్గా భవాని దేవాలయము ఉన్నది. ఇక్కడికి వస్తే చాలా మంది కోరికలు నెరవేరుతాయని మాత్రం మనకు తెలుసు. అయితే ఆషాఢ మాసంలో చాలా మంది భక్తులు, మహిళలు కూడా పెద్ద ఎత్తున పూజలు చేస్తుంటారు. ఇక్కడ వచ్చేసి ముఖద్వారం ఎంత బాగుందో చూడండి అమ్మవారిది. ఒక్కొక్క సమయంలో మాలలు వేసుకున్నప్పుడు వేల కొద్ది మంది దర్శనానికి వస్తారు, చేసుకుంటారు. అమ్మ ముఖద్వారం ఎంతో బాగుంటుంది. నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. లెఫ్ట్ వచ్చేసి వినాయకుడి గుడి, రైట్ వచ్చేసి శంకరాచార్యుల దేవాలయం కనిపిస్తుంది. ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తున్నాను. ఇక్కడికి వస్తే అసలు ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇక్కడ ప్రదక్షిణ చేసి ఇక్కడ టెంపుల్కు వెళ్ళి ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడికి వచ్చేసి మళ్ళీ విఘ్నేశ్వరి దర్శనం కూడా చేసుకున్నాను. తర్వాతే అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత బాగుంటుంది. అసలు చెప్తే తెలిసేది కాదు. అక్కడికి వెళ్తే చూస్తేనే మనకు అర్థమవుతుంది అనమాట. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ అమ్మ కోరిన వారికి కొంగు బంగారము చేసి పంపిస్తుంది. అమ్మ ఆజ్ఞ లేనిదే అడుగు కూడా వేయడం, అది మాత్రం వేయడం ఉండదు, అది మాత్రం నిజం. ఈ గుడి టెంపుల్ వచ్చేసి మార్నింగ్ 6 to 12 వరకు అయితే ఉంటుందన్నమాట. మాలల సమయంలో జనం మాత్రము కిటకిటలాడుతారు, కొంచెం కూడా స్పేస్ ఉండదు. ఈ మామూలు టైంలో, మామూలు రోజులలో కూడా అసలు ఎంత జనాలంటే సండే పోయినా మండే పోయినా ఎప్పుడు పోయినా జనాలు అయితే వస్తూ పోతూ ఉంటారు. చాలా విశాలమైన ప్రదేశం ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఈ టెంపుల్కు వెళ్ళినట్టయితే మనం ఇంటికాడ మనం అన్నీ మర్చిపోతాము, బాధలున్నా మర్చిపోతాము, ఏదైనా మర్చిపోతాము. మనకు అమ్మ దగ్గర ఉన్నటువంటి ఆ మహాశక్తి మాత్రం అలా ఉన్నది ఇక్కడ, ఖచ్చితంగా ఉన్నది. అమ్మవారి దగ్గర గజస్తంభం ఎంతో పెద్దగా ఉంది, లోపల ఎంతో ప్రశాంతంగా ఉంది. అమ్మవారు కొలువై ఉన్నారంటే అంత బాగున్నది. అమ్మను చూస్తుంటే అసలు అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి శుక్రవారము, మంగళవారం రోజులల్లా చాలా భక్తులు ఉంటారు. చాలా భక్తులు అంటే అసలు ఇక మనకు అడుగు వేద్దామన్నా కానీ అంత ఫుల్ జనాలు భక్తులు ఉండిపోతారనమాట. చాలా శ్రావణ మాసంలో కుంకుమ పూజలు చాలా బాగా జరుగుతాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఆషాఢ మాసంలో దేవి నవరాత్రులు, వారాహి మాత నవరాత్రులు 9 రోజులు జరుగుతాయి చూడండి. అప్పుడైతే అసలు ఎంత వైభవంగా జరుగుతాయంటే అసలు చెప్పతరం కాదు. వారాహి మాత 9 రోజులలో కూరగాయలతో 54 రకాల తొలి శాకాంబరిగా అలంకరించబడుతుంది. ఇక్కడ ఎంతో ఘనంగా పూజలు జరుగుతాయి. ఆ రోజు హోమం కూడా జరుగుతుంది. ఇక్కడ గోశాల కూడా ఎంతో పెద్దగా ఉంది చూడండి. అక్కడ గోశాల కూడా ఉన్నదనమాట. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి శంకరాచార్యుల గుడి కూడా ఉంది. అసలు మనకు ఎక్కడ కనబడదు కదా దాదాపు. ఇక్కడ మాత్రం శంకరాచార్యులది గుడి ఉంది. ఇక్కడ గురువందనము, గురు పూజ కూడా జరుగుతుంది. అసలు ఎంత అద్భుతం అంటే ఇక్కడ ఎన్ని అంటే 4 రకాల నవరాత్రులు ఉంటాయి. ఏంటిదంటే ఒకటి వసంత నవరాత్రులు, 2 మాఘ నవరాత్రులు, 3 ఆషాఢ నవరాత్రులు, 4 దసరా నవరాత్రులు. అసలు ఈ 4 నవరాత్రులలో మనం వచ్చి చూస్తే ఇక్కడ అసలు అమ్మవారిని చూడడానికి మన కళ్ళే సరిపోవు, అంత బాగా అలంకరణ చేస్తారు. మన మనసు అయితే మంచి మైమరిపోతుంది. అబ్బా, ఇన్ని రోజులు నేను ఈ అమ్మవారిని ఎందుకు చూడలేకపోయాను, ఈ రోజు మనకు చూసే అంత బలం వచ్చేసిందా, ఆజ్ఞ వచ్చేసిందా అనేటటువంటిది వస్తుంది. ఇక్కడికి వచ్చిన వారికి కోరుకున్న కోరికలు భక్తులందరికీ నెరవేరుతాయి. చిన్న పిల్లలకైతే అన్నప్రసన్న కూడా చేస్తారు. అక్కడికి వెళ్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి అసలు ఎంత బాగా అనిపిస్తుంది, సైలెంట్గా పీస్ఫుల్గా అసలు అబ్బా అంత బాగా అనిపించింది. అక్కడ సైడ్కు ఉన్నటువంటి వైష్ణవి దేవి అవన్నీ విగ్రహాలు అయితే అక్కడ పెట్టారు కదా, ఆ విగ్రహాల దగ్గర కూడా అసలు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. మనస్సు బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది. దసరా నవరాత్రులకైతే కళ్ళు సరిపోవు అమ్మవారిని చూడడానికి. అసలు ఎంత ఆనందపరవశంగా మనము మైమర్చిపోతామంటే అంత అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ టెంపుల్ మాత్రం చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. చూడండి ఎంత పీస్ఫుల్గా ఎంత నీట్గా ఉందో, మస్తు ప్రశాంతం అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు చెప్తే సరిపోదు. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు అమ్మవారి దర్శనం, ఇక అక్కడ అమ్మవారిని ఫోటో మాత్రం తీయనీయలేదు అసలు. ఇక ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బయటకైతే వచ్చేస్తున్నాను. అసలు ఏ రోజు అంటే మేము సండే రోజే వెళ్ళినాం, కానీ సండే రోజు అసలు ఇంత జనాలు ఉంటారని నేను అసలు అనుకోలేదు. అంత జనాలు ఉన్నారు చూడండి.
అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ అమ్మవారు వెలిసి దాదాపు 3 సంవత్సరాలు అవుతుందట. అక్కడ ఒకరు పెద్దాయన కనిపిస్తే నేను అడిగినా అనమాట, ఇక్కడ అమ్మవారు వెలిసి ఎన్ని రోజులైంది అని చెప్పి అంటే అతను అన్నాడనమాట, ఏమని 22 సంవత్సరాలు అయితే దాదాపు అవుతుందమ్మా అమ్మవారు వెలిసి అని చెప్పి అన్నాడు. అక్కడ అమ్మవారి వాహనము ముందు వాహనము సింహము ఎంత గంభీరంగా అద్భుతంగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. గోపురాల పైన చెక్కినటువంటి శిల్పాలు కూడా ఎంతో బాగున్నాయి. అక్కడ శిల్పాలు విశాలంగా అసలు చాలా మంచిగా అనిపించింది. విశాలాక్షి, వారణాసి, సరస్వతి దేవి విగ్రహాలు ఇటు సైడ్ మాత్రం లెఫ్ట్కు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇటు నేను వస్తున్నటువంటి లెఫ్ట్ సైడు ఆ విగ్రహాలన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. గుడి చుట్టూ అందమైనటువంటి పూల మొక్కలు, చెట్లు, ఎంతో విశాలమైనటువంటి గార్డెన్ లాగా ఎంతో అద్భుతంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ప్లేసు శ్రీవల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం కూడా ఉన్నది ఇక్కడ. చూడండి ఎంత పూల చెట్లు, అసలు బాగా అనిపించింది నాకైతే. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది, విఘ్నేశ్వర దేవాలయం ఉంది, ఇక్కడ శివయ్య దేవాలయం ఉంది, శంకరాచార్యుల దేవాలయం కూడా ఉంది, మన గురువు గారి దేవాలయం కూడా అద్భుతంగా ఉంది. ఎంత టైం అయినా కూడా అక్కడే ఉండాలనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ప్రతి శుక్రవారము కుంకుమ పూజలతో సహా గుడి వెనక సైడు అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయట. ఎక్కడి నుండి దూర ప్రాంతాల నుండి. ఓకేనండి, మొత్తానికైతే అమ్మవారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇక దర్శనం అయిపోయింది. ఇక మా కోడలు నేనైతే ఇక బయటకు వచ్చేస్తున్నాము. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.